పుట్టపర్తిలో స్వామి దర్శనమై పాద నమస్కారాలు దొరికిన దగ్గర నుంచి కూడా మరి ఆ ట్యాబ్లెట్ వేసుకోవడం జరగలేదు. అక్కడి నుంచి రెండు వేల రెండు వరకు కూడా నా డ్యూటీ సక్రమంగా నా ఉద్యోగ జీవితం చేసుకుంటూ వచ్చాను. రెండు వేల రెండులో స్వామి దగ్గర నుంచి హాజరు కమ్మని వచ్చింది హాస్పిటల్కి. వెంటనే మేము హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్లో నా వెయిట్ అది చూశారు, టెస్టులన్నీ జరిగాయి. జరిగిన తర్వాత వెయిట్ బాగా ఎక్కువ ఉందండి, మీకు వెయిట్ తగ్గితే కన్నా లోపలికి అడ్మిట్ చేసుకోవడానికి అవ్వదన్నారు. సరే, ఇలాగ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నామంటే వాళ్ళు ఏం చెప్పారంటే, మరి అన్నం తినడం మానేయండి, ఈ సలాడ్స్, ఈ కూరగాయ ముక్కలు, పచ్చి కూరగాయలు తినండి, తింటే సరిపోతుందన్నారు. అలాగా బయట ఒక వన్ మంత్ ఉండి వారు చెప్పిన విధంగా నేను ఫాలో అయ్యి దాన్ని అబ్జర్వ్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం జరిగింది. వెయిట్ బాగా కంట్రోల్లోకి వచ్చింది. అప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసుకున్న తర్వాత అన్ని టెస్టులు చేశారు, యాంజియోగ్రామ్ కూడా చేశారు. చేసిన తర్వాత ఇంకా టైం అందులో రోజు కూడా హాస్పిటల్లో వాళ్ళు రావటం, డాక్టర్స్ చెక్ చేయడం అవి జరిగాయి.